హుద్హుద్ తుఫాన్ విరుచుకుపడి పదకొండేళ్లైంది. నాటి ప్రకృతి వైపరీత్యంలో సర్వస్వం కోల్పోయిన వారిని ఆదుకునేందుకు అప్పట్లో చంద్రబాబు సర్కార్ ఇళ్లను నిర్మించింది. కానీ ఇంతవరకు గృహప్రవేశాలు జరగలేదు. శ్రీకాకుళం జిల్లాలో హుద్హుద్ కాలనీలు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారాయి.
నియోజకవర్గాల్లోని హుద్హుద్ లబ్ధిదారుల కోసం కాలనీలను నిర్మించింది. మొత్తం మూడు వందల తొంభై ఇళ్ల నిర్మాణం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో ఈ ఇళ్ల నిర్మాణం పూర్తయింది. అప్పట్లోనే లబ్ధిదారుల ఎంపిక జరిగింది. తాగునీరు, విద్యుత్ వంటి మౌలిక సదుపాయాలు కల్పించాల్సి ఉన్న సమయంలో రెండు వేల పంతొమ్మిది వచ్చేసింది. ఎన్నికల హడావిడి మొదలైపోయింది. కోడ్ అమల్లోకి రావడంతో ఇళ్ల కేటాయింపు ప్రక్రియ నిలిచిపోయింది. నాడు ఎన్నికలయ్యాక ప్రభుత్వం మారింది. వైసీపీ హయాంలో హుద్హుద్ కాలనీలను కనీసం పట్టించుకోలేదు. మౌలిక సదుపాయాలు కల్పించి ఇళ్లను లబ్ధిదారులకు అందజేయలేదు. టీడీపీ హయాంలో లబ్ధిదారుల ఎంపికలు అవకతవకలు జరిగాయని తామే సరిదిద్ది ప్రారంభిస్తామని వైసీపీ నేతలు చెప్పుకొచ్చారు. కానీ ఆచరణలో అమలు చేయలేదు. దీంతో ఆరేళ్లుగా ఇళ్ల కేటాయింపు జరగలేదు, గృహప్రవేశాలు జరగలేదు. ఇంతలోనే ఇళ్లు పాడైపోతున్నాయి. వైసీపీ ఐదేళ్ల హయాంలో ఈ కాలనీలను పట్టించుకోకపోవడంతో అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారాయి. తాగుబోతులు నిత్యం ఇక్కడికొచ్చి ఫూటుగా సేవించేవారు. ఆ మత్తులోనే కిటికీల అద్దాలను ధ్వంసం చేశారు. లబ్ధిదారుల కుటుంబ సభ్యులతో కళకళలాడాల్సిన ఇళ్లల్లో ఇష్టారాజ్యంగా విధ్వంసం సృష్టించారు. ఇది ఇప్పటికీ కొనసాగుతోంది. హుద్హుద్ కాలనీల నిర్మాణం జరిగిన ఇళ్లను ఇప్పటికీ అప్పగించకపోవడంపై పలాస, శ్రీకాకుళం, టెక్కలిలో లబ్ధిదారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఇళ్లను ఎప్పుడు అప్పగిస్తారని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. గతేడాది జరిగిన ఎన్నికల్లో కూటమి అధికారంలోకి రావడంతో లబ్ధిదారులు మళ్లీ ఆశలు చిగురిస్తున్నాయి. ఇప్పటికైనా తమకు ఇళ్లు అందిస్తారని లబ్ధిదారులు ఆశగా ఎదురు చూస్తున్నారు. మౌలిక సదుపాయాలు కల్పించి త్వరగా అప్పగించాలని డిమాండ్ చేస్తున్నారు.
సూదుకొండ ప్రజలకు లేదా ఇటు నుండి వెళ్ళే ఎవరికి కూడా ఎటువంటి నష్టం లేకుండా ప్రభుత్వం వారు తక్షణమే స్పందించి తగు చర్యలు తీసుకోవాలని మేము స్థానికులుగా ఈ విషయంలో డిమాండ్ చేస్తున్నాం. అలాగే నిరుపయోగంగా ఉన్న ఈ హౌసెస్ అన్నింటిని కూడా త్వరలోనే ప్రభుత్వం వారు స్పందించి పేదవారికి ఇస్తే ఎంతో బాగుంటుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇప్పుడు ఈ కాలనీలు ప్రారంభోత్సవాలకు నోచుకోవాలన్నా, లబ్ధిదారులు గృహప్రవేశాలు చేయాలన్నా చాలా పనులు చేయాల్సి ఉంది. రోడ్లు, డ్రైనేజీలు నిర్మించాలి, తాగునీరు, విద్యుత్ సదుపాయం కల్పించాలి, కిటికీలు కొత్తగా అమర్చాలి, టాయిలెట్లు, ఫ్లోరింగ్ కొత్తగా వెయ్యాలి. ఈ పనులన్నీ చేపట్టాలంటే కనీసం రెండు కోట్ల రూపాయలు వెచ్చించాలి అని అంచనాలు ఉన్నాయి.